క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు ఏమిటనగా, మార్కు రాసిన సువార్త పదమూడవ అధ్యాయం పదమూడవ వచనం చూసినట్లయితే, నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు, అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును. దేవుడు గడిచిన రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ యొక్క లోకానికి వచ్చినప్పుడు మరణించిన వారిని లేపి ఉన్నాడు అనమాట. అదేవిధంగా కన్నులు లేని వారికి కళ్ళును కనబడేట్టుగా చేసి ఉన్నాడు. అదేవిధంగా అనారోగ్యం గుండా ఉంటున్న వారికి అనారోగ్యం నుంచి విడుదలను దయచేసి ఉన్నాడు. అటువంటి దేవుణ్ణి ఈయన దయ్యానికి లీడర్ అని చెప్పి, అదేవిధంగా తన కూడా ఉంటున్న వారే ఆయనకి వ్యతిరేకంగా జీవించి ఉన్నారనమాట. అదేవిధంగా ఈ యొక్క లోకంలో కూడా చాలా మంది సేవ చేస్తున్న వారు కానీ, అదేవిధంగా యథార్థ పరులు కానీ, అదేవిధంగా దేవుని యొక్క మాటలకు దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడి జీవిస్తే చుట్టూ ఉంటున్న వారు కూడా చాలా మంది ద్వేషిస్తున్నారనమాట. అదేవిధంగా నీకు ఎందుకు ఇలాగా నువ్వు యథార్థంగా ఉండి ఏం సాధించబోతున్నావు? ఉండేది ఈ లోకమే, ఈ లోకం ఏదైనా చెయ్యి, మోసం చెయ్యి, అబద్ధం చెప్పు, లంచం తీసుకో, ఏదైనా చేసుకో, అయితే నువ్వు బాగా జీవిస్తావు. కానీ నువ్వు దేవుణ్ణి పట్టుకొని నా అది దేవునికి ఇష్టం కాదు, ఇట్టు కాదు, అట్టు కాదు అని చెప్పి చాలా మంది వారిని ద్వేషిస్తూ ఉంటున్నారనమాట. అటు అటువంటి వారు యథార్థంగా ఉంటున్న వారు అంతము వరకు, అంటే అంతం ఒకవేళ వస్తే మనము జీవిస్తున్నప్పుడే రావచ్చు, లేకపోతే మనం ఒకవేళ ఈ లోకంలో మనం ముగించినట్లయితే మనము దేవుని యొక్క రాజ్యంలో, పరలోక రాజ్యంలో ఉంటామని ప్రభు పేరట మనవి చేస్తున్నాను అనమాట. ఎప్పుడైతే నువ్వు యథార్థంగా వాక్యానికి దేవుని ఆజ్ఞలకు లోబడి జీవిస్తావో అప్పుడే నీకు అనేక శ్రమలు రావచ్చు, కుటుంబంలో కానీ, అదేవిధంగా మందిరంలో కానీ, నువ్వు పనిచేస్తున్న పనికాడ కానీ చాలా మంది నిన్ను దూషిస్తూ ఉంటున్నారనమాట. అదేవిధంగా యోబు యొక్క భక్తుని కూడా యథార్థంగా ఉన్నప్పుడు కూడా వాళ్ళ యొక్క భార్య వచ్చి నువ్వు ఏం దేవుడు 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 అంటున్నావే, ఇన్ని చేసిన దేవుడు ఇంకేం దేవుడు, నువ్వు మరణించే దేవుణ్ణి ఆ యొక్క దేవుణ్ణి దూషించన్నప్పుడు ఆ యొక్క యోబు యొక్క భక్తుడు ఏం చెప్తున్నాడంటే, ఉన్నప్పుడు దేవుణ్ణి బాగున్నావు కానీ ఇప్పుడు దేవుడు తీసుకున్నంత మాత్రాన దేవుణ్ణి దూషిస్తావా? ఏమున్నా ఏమి లేకపోయినా దేవుని నామానికే మహిమ కలుగును కాక అని చెప్పి ఉన్నాడు అనమాట. అదే విధంగా మనము ఉన్నప్పుడు కానీ కాదు కానీ ఒకప్పుడు, లేనప్పుడు ఒకప్పుడు కాదు కానీ, ఏమున్నా ఏమి లేకపోయినా దేవుని యొక్క ఆజ్ఞలకి, దేవుని యొక్క మాటలకు, దేవుని యొక్క చిత్తానికి లోబడి యథార్థంగా జీవించినట్లయితే దేవుడు నిన్ను రక్షిస్తాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అంతము వరకు నువ్వు యథార్థంగా జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మాటల ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి దేవుడు దేవా మీకే స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికార నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసు క్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you. Amen.